ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము లీలావతి కట్ పీసెస్ కండి. సో ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది, అవి చూద్దాము. ఇక్కడ మనం ఇంతకు ముందు చూపించామండి, ఇవి డోలా సిల్క్ లో శారీస్ అన్నమాట. ఓన్లీ 550 రూపీస్ కి వస్తున్నాయి. చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. లాస్ట్ టైం వీడియో చేశాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, అలాగే ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి, చక్కగా పట్టు లుక్ వస్తుంది అనమాట. చక్కగా మనం చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కి ఏమైనా ఉన్నా వేసుకెళ్ళిపోవచ్చు అలాగా. అందులోనే ఇది ఒక కలర్ వస్తుంది. సో ఇలాగా వీటిలో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇటువైపు అయితే మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇది ఒక కలర్ అన్నమాట, ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది, కడితే మంచి లుక్ వస్తుంది. వాటిలోనే ఇది ఒక కలర్ అండి, 550 రూపీస్ లోనే చక్కగా వైలెట్ కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఉంది దీనికి. ఇది పళ్ళు అన్నమాట. ఓన్లీ 550 అండి. ఎలా ఉంటుందో చూద్దాం వేర్ చేస్తే. ఇలా వస్తుంది. లుక్ అయితే డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. Only 550 rupees. Number of collection ఉందండి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే 270 రూపీస్ లో కూడా మంచి శారీస్ ఉంటాయండి. ఇక్కడ మంచి జార్జెట్ వస్తుంది అనమాట. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. మనకి లాట్ ఉందండి చూడండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, ఇవే కాదు, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. అండ్ అక్కడ కూడా చూడొచ్చు మనం, అటు వెళ్దాము. అవన్నీ కూడా అవే శారీస్ అండి. ఓన్లీ 270 రూపీస్ అండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. డిఫరెంట్ గా ఒక శారీ అయితే నేను తీసాను, చూద్దాం ఇది ఎలా ఉంది. చాలా బాగుందండి ఎల్లో కలర్. ఇప్పుడు ఏంటంటే హల్దీ శారీస్ అని వాడుతున్నారు కదా, అలా అయినా యూజ్ చేయొచ్చు. హల్దీకే కాదండి, మనమైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. చాలా సింపుల్ గా అలా క్లాస్ గా ఉంటాయి అన్నమాట ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. నార్మల్ గా అయితే పళ్ళు వస్తుంది అని అయితే చెప్పరండి. దీనికి పళ్ళు కూడా వచ్చింది. పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, బట్ బ్లౌజ్ అయితే రాదు. సో శారీ ఇలా ఉంటుంది అనమాట. మంచి కలర్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. సో ఇలా వస్తుంది. ఇవే కాదండి, ఇంకా మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా శారీస్ అండి. అండ్ ఈ రోజు ఏంటో ఎల్లోలు నచ్చుతున్నాయి నాకు. ఇది ఒక ఎల్లో శారీ బాగుంది. ఇలాగే ఇవన్నీ కూడా కట్టలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా 270 రూపీస్ అండి.
మనకి కొరియర్ అయితే లేదు, సింగిల్ అయితే కొరియర్ చేయరు. 1000 అబోవ్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది. ఇది ఒక శారీ చూద్దాం మనం. ఇది కూడా బాగుంది, పింక్ కలర్, స్మాల్ డిజైన్ అయితే వచ్చింది. దీనికి చెప్పాను కదా పళ్ళులు బ్లౌజులు ఉండవు, కొన్నిటికి రావచ్చు, అది చూసి తీసుకోండి మీరు ఒకవేళ కావాలి అనుకుంటే. ఇదైతే రాలేదు. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటుంది, లేదు బ్లాక్ బ్లౌజ్ వేసుకుని చక్కగా శారీగా వేర్ చేసినా బాగుంటుంది. చాలా అంటే స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు మనము మంగళగిరి కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి శారీస్ అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. సో కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇటువైపు వేస్తారా? కలర్ అయితే బాగుందండి, ఓపెన్ చేశారు, మంచి లైట్ కలరు. ఇదంతా శారీ వస్తుంది క్రీమ్ కలర్ లో, విత్ బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంది, గ్రే కలర్ వస్తుంది అనమాట.
పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఏదొస్తే బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. పళ్ళులో లైన్స్ వచ్చాయి, బ్లౌజ్ లో ఏంటంటే మనకి సెల్ఫ్ లైన్స్ ఉంటాయండి బ్లాక్ కలర్ లో. బాగుంది శారీ కూడా, పెద్దవాళ్ళకి బాగుంటుంది. ఎంత అండి కాస్ట్?
700 600 పడుతుంది.
600 పడుతుంది. ఓకే, 600 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇవన్నీ శారీస్ అన్నమాట, ఓన్లీ 600. మనము డోలా సిల్క్ లో చూస్తున్నామండి. ఇదంతా శారీ డోలా సిల్క్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్ తో పళ్ళు వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది, మెరూన్ కలర్ తో వస్తుంది బార్డర్. ఇదంతా బ్లాక్ మీద మనకి వీవింగ్ లోనే వస్తుందండి డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. ఇవి మిస్ప్రింట్స్ అట్లా ఏం కాదు కండి, మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్ స్టాక్ వస్తుంది.
కాలేదు.
మిక్స్ లాట్ లో రావటం వల్ల మనకి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్. సో ఇది 550 రూపీస్ ఓన్లీ అండి. 1000 రూపీస్ దాటితేనే మనకి కొరియర్ అనేది చేస్తారండి. వీటిలో వచ్చేసి మనకి ఇవి డిజైన్స్ అండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తేనే ఆ లుక్ అనేది మనకి తెలుస్తుంది. సో అన్ని ఓపెన్ చేయడానికి కుదరదు కదా, ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుందండి. ఇది మనకి మంచి క్రీమ్ కలర్ కి చక్కగా పింక్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇది ఒక కలరు. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కి కాల్ చేస్తే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అంటే ఈ శారీస్ తీసుకుంటే, 2 శారీస్ తీసుకుంటే కొరియర్ అయితే చేస్తారనమాట. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు చాలా శారీస్ చూసుకోవచ్చు. Only 550 rupees. Okay, ఇప్పుడు మనం జార్జెట్ శారీస్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజులు ఉండవు అనమాట. మనం ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అవి డిజైన్ చేసుకోవచ్చు, లేదా శారీగా అయినా యూస్ చేయొచ్చు అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, చక్కగా చాలా స్మూత్ గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా కూడా యూస్ చేయొచ్చు. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అన్నమాట. ఓన్లీ 270 రూపీస్ అండి. ఇవి అంటే మనం ఈ వీడియోలో చూపించిన ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. 1000 రూపీస్ దాటితేనే కొరియర్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ 270. చాలా బాగుంది డిజైన్ అయితే.
హల్దీ శారీస్ అంటున్నారు కదా, సో హల్దీ శారీస్ గా కావాలి అంటే ఈ ఎల్లో శారీస్ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. హల్దీ శారీస్ అని ఇప్పుడు ఎల్లో కలర్ లో ఎక్కువ యూజ్ చేస్తున్నారు, సో దానికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏంటంటే మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. షాప్ ని విజిట్ చేస్తే చూడొచ్చు. ఇవన్నీ కూడా చూడడం కష్టం, మన అంటే అన్ని ఓపెన్ చేయడం అయితే కష్టము. సో మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఓన్లీ 270 రూపీస్ అండి. వీటికి ఏంటంటే పళ్ళు బ్లౌజులు రావు అనమాట. శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, కట్టేమి కాదండి, మొత్తం అంతా ఏక శారీ వస్తుంది. ఇదిగోండి హల్దీ శారీస్ అన్నాం కదా, వీటిలో ఎల్లో అండ్ అది బాగుంది టొమాటో కలర్ లో. స్మాల్ డిజైన్ కావాలంటే ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూడొచ్చు. ఎల్లోలోనే డిఫరెంట్ కలర్స్ అండి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇలా మెంబర్ ఆఫ్ చార్ట్ ఉంటుంది. ఇది చూడండి చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంటాయండి కడితే కూడా. అలాగే మీకు క్లాత్ తెలుస్తుంది కదా, అలా వేస్తుంటేనే చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదైతే చూడండి చాలా బాగుంది డిజైన్ అయితే. ఇలా మనకి కట్టలో ఉంటే ఏంటంటే తెలియదు, ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే తెలుస్తుంది. సో మీరు ఒకసారి షాప్ ని విజిట్ చేసి చూసుకున్నారంటే మీకు ఆ క్వాలిటీ తెలుస్తుంది. అండ్ అలాగే రీజనబుల్ కాస్ట్ అండి, 270 రూపీస్ ఓన్లీ. కట్ శారీస్ అయితే ఏం కాదండి, మొత్తం ఏక చీరలే వస్తాయి. ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట. Zigzag design, flower designs, big flowers వస్తాయి, స్మాల్ ఫ్లవర్స్ వస్తాయి, బాక్స్ డిజైన్ వస్తుంది. ఇట్లా వైలెట్ కలర్ చాలా బాగున్నాయండి. ఓపెన్ చేస్తే ఆ లుక్ తెలుస్తుంది చూసారా. ఎన్ని శారీస్ ఎన్ని ఎల్లోలు ఉన్నా ఒకదానికొకటి పొంతన లేకుండా చక్కగా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క శారీ ఒక డిజైన్ వస్తుంది. అండ్ ఎల్లోలే కాదండి, ఇట్లా వైట్, బ్లాక్, రెడ్, మెరూన్, ఇక మన ఇష్టం అన్నమాట. చాలా ఉన్నాయి. ఓన్లీ 270 రూపీస్. 1000 ఎబో కొన్న వాళ్ళకి షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మనం మలై కాటన్ శారీస్ చూస్తున్నామండి. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో కూడా, స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. చూస్తున్నారు కదా, ఇది బాందిని ప్రింట్ వస్తుంది అనమాట. బాందిని డిజైన్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలాగా డిజైన్ అయితే వస్తుంది, బాందిని డిజైన్. కలర్స్ కూడా బాగున్నాయండి, డార్క్ కలర్స్ వచ్చాయి. అండ్ మనకి వచ్చేసి బార్డర్ లో జరీ వీవింగ్ వస్తుంది అనమాట. స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళులో టాజిల్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ ఏదండి ఇది? ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ వస్తుందండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ అన్నమాట. సో డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. బాందిని డిజైన్ లోనే డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. అలాగా వైట్స్ లో కూడా వస్తాయి అన్నమాట. ఓన్లీ వీటి కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ అండి. మలై కాటన్ వస్తుంది, అంటే మనకి గంజి అవసరం లేదన్నమాట, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్. ఓకే, మన లీలావతి కట్ పీసెస్ లో మళ్ళీ నైటీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంటది ఇక్కడ నైటీ కలెక్షన్ అనేది. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్ ఓన్లీ అండి. సైజ్ కూడా మనకి చక్కగా ఫ్రీ సైజ్ వస్తుంది, విత్ పాకెట్ కూడా వస్తుంది. ఇది పాకెట్ అన్నమాట, ఫ్రంట్ వస్తుంది, షో బటన్స్ వస్తాయి. ఓన్లీ 250 రూపీస్ అండి. చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ అన్నమాట, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. 250లోనే మనకి డిజైన్స్ చూస్తున్నాం ఇప్పుడు.
ఇవి డిజైన్స్ అన్నమాట. ప్యూర్ కాటన్ వస్తుందండి. అలాగే ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
Pure cotton అండి, ప్యూర్ కాటన్.
దీనిలో ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది కూడా ఫ్రంట్ బటన్స్ మోడల్ వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. 1000 ఎబో మనం ఈ వీడియోలో చూపించేవి కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా 1000 ఎబో తీసుకుంటే కనుక మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. కలర్స్ చూస్తున్నాం. ఇవే కాదండి, మనకి ఇంకా షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇంకా సెకండ్ ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దాము. ఇవేనండి 180యా?
ఇప్పుడు 180 చూస్తుంది. 180 వస్తుంటుంది కదమ్మా.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు మనకి 250 రూపీస్ పడతాయండి.
180 ఓన్లీ.
అలాగే 180లో కూడా మనకి కలెక్షన్ అయితే వచ్చిందంట, అది కూడా చూద్దాం. 250లో ఇవి డిజైన్స్ అండి. వీటి తర్వాత మనం 180లో చూద్దాము. ఇవి 250లోనే ఇవి ఒక డిజైన్ అన్నమాట. నెక్స్ట్ మనము ఆల్ఫిన్ నైటీస్ చూస్తున్నామండి. ఇది బ్రాండ్ అన్నమాట. ఆల్ఫిన్ నైటీస్ అంటే చాలా మందికి తెలుసు. అసలు కలర్ పోవడం కానీ షేడ్ అవ్వడం కానీ ఇంకేం ఉండదు అనమాట. మనం ఎన్నాళ్ళు వాడినా ఇలానే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ బటన్స్ వస్తుంది అనమాట. ఆల్ఫిన్ నైటీస్ చాలా మంది ఇప్పుడు వరకు యూస్ చేసే ఉంటారు, ఎందుకంటే మనం వీడియోస్ కూడా షేర్ చేసాము. చాలా బాగుంటుంది. ఇది సైడ్ పాకెట్ వస్తుందండి. ఓకే, ఇలా సైడ్ పాకెట్ వస్తుంది. ఈ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్, అసలు షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా చూడొచ్చు. ఇవన్నీ కూడా మనం ఊరికి శాంపిల్ కి చూపిస్తున్నామండి. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. స్మాల్ డిజైన్స్ ఉంటాయి, ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. రోజ్ ఫ్లవర్స్ వస్తాయి. ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది మెరూన్ కలర్ వస్తుంది. వీటిలో బ్లాక్ ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఓన్లీ 350 రూపీస్ అన్నమాట. ఇది ఒక డిజైన్ బ్లాక్ లో, ఓన్లీ 350 అండి. నెక్స్ట్ మనం 230లో చూస్తున్నామండి. మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుంది అనమాట. ఇలా చూడండి అండి, మనకి శాంపిల్ కి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పైన బ్లూ వచ్చింది, ఇది రెడ్ వచ్చింది. కింద వచ్చేసి మనకి నావీ బ్లూ వస్తుంది, ఇది రెడ్ వస్తుంది. అలా మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుంది అనమాట. సో ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇలా వస్తుంది. ఫ్రీ సైజ్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇట్లా వస్తుంది నెక్ దగ్గర వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఓన్లీ 230 రూపీస్ అండి. చక్కగా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రీ సైజ్ కూడా వస్తుంది. ఇవి 230 రూపీస్. 230లోనే మనకి ఇంకా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇట్లా కలర్స్ మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుంది. ఇవన్నీ కలర్స్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇట్లా మనకి షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇది పెసర గ్రీన్. సో ఇలాగా చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. ఓన్లీ 230. అలాగే ఇప్పుడు మనం 180లో చూస్తున్నామండి. ఇది కూడా కాటనే వస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. ఓన్లీ 180 రూపీస్ అండి. వీటిలో కూడా మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. పాకెట్ వస్తుంది విత్ పాకెట్. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇవన్నీ.
చాలా కలర్స్ ఉన్నాయండి వీటిలో కూడా. ఓన్లీ 180. షాప్ ని విజిట్ చేయండి, చక్కగా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూస్తారు. ఇవన్నీ కూడా 180 ఫ్రీ సైజ్ వస్తుంది. మనము ఇక్కత్ కాటన్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా బాగుంటుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. 3 కలర్స్ తో వస్తుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ కూడా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. ఓన్లీ 340 రూపీస్ అండి, 340 రూపాయలు మాత్రమే. సో పళ్ళు అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుంది. సో వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మొత్తం అన్ని కూడా ఇక్కత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇక్కత్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయి. ఓన్లీ 340 రూపీస్. వీటిలోనే కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి ఇలా వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇలా ఉంటుంది ప్యాటర్న్ అయితే. మనం కడితే లుక్ అలా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ అండి. Only 340 rupees with blouse.